ఈ మధ్య అమెరికా అధ్యక్షులు డొనాల్డ్ ట్రంప్ నోరు తెరిస్తే చాలు ప్రపంచ దేశాలు భయపడిపోతున్నాయి. ఎప్పుడు ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటారో, అవి ఆవేశంలో తీసుకుంటారో ఆలోచించి తీసుకుంటారో తెలియదు. కానీ ట్రంప్ డెసిషన్స్ కొన్నిసార్లు కాంట్రవర్సీగా మారుతున్నాయి. రీసెంట్గా వీసాలు, ప్రపంచ దేశాల మీద సుంకాలలో ప్రపంచ దేశాల మీద పరోక్ష యుద్ధం చేస్తున్నారు. ఇదిలా ఉండగా తాజాగా అగ్రరాజ్యంలో ఒక వార్త వైరల్ అవుతోంది. అదే ట్రంప్ సర్కార్ అంతరిక్ష పరిశోధనా సంస్థ NASA ను బ్యాన్ చేయాలని చూస్తోందంటూ కొన్ని వార్తలు చక్కర్లు కొడుతున్నాయి. అయితే ఇందులో నిజమెంత? నిజమైతే NASA ను బ్యాన్ చేయటం సాధ్యమయ్యేనా? అసలు ఈ కథేంటో చూద్దాం. అసలు ఈ ఇష్యూ ఏమంటే, ట్రంప్ NASA ను షట్డౌన్ చేసి స్పేస్ ప్రోగ్రామ్ని స్పేస్ ఎక్స్ లాంటి ప్రైవేట్ కంపెనీలకు ఇచ్చేస్తారని ఎక్స్లో ట్రెండ్ అవుతోంది. NASA gone, Musk take over అంటూ సోషల్ మీడియాలో పోస్టులు వైరల్ అవుతున్నాయి. కానీ ఎలాన్ మస్క్ ఈ రూమర్ని సీరియస్గా తీసుకున్నారు. అక్టోబర్ ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఐదున ఎక్స్లో రాస్తూ ట్రంప్ నియమిత NASA యాక్టింగ్ అడ్మినిస్ట్రేటర్ షాన్ డఫీని డమ్మీ అంటూ విమర్శించారు. డఫీ NASA ను నాశనం చేయాలనుకుంటున్నాడు, అతనికి రాకెట్స్ గురించి జీరో నాలెడ్జ్ అని, NASA ను ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్లో కలిపితే స్పేస్ ఇన్నోవేషన్ డై అవుతుంది అంటూ ఎక్స్లో రాసుకొచ్చారు మస్క్. దీనికి షాన్ డఫీ రియాక్ట్ అవుతూ స్పేస్ ఎక్స్ మిషన్స్లో డిలేలపై కామెంట్ చేశారు. స్పేస్ ఎక్స్ ఆర్టెమిస్ మూన్ మిషన్ను డిలే చేస్తోంది. ఈ మిషన్ తొందరగా కావాలంటే ఇతర కంపెనీలకు ఛాన్స్ ఇవ్వాలి అంటూ కౌంటర్ ఇచ్చారు షాన్. అసలు ఇందులో వాస్తవం ఏందో చూద్దాం. NASA ను పూర్తిగా మూసేయటం మిస్లీడింగ్ వార్తగా తెలుస్తోంది. అసలు నిజంగా క్లోజ్ చేస్తారా అన్న దానిపై ట్రంప్ ప్రభుత్వం నుంచి ఎలాంటి అధికారిక ప్రకటన లేదు. కానీ రెండు వేల ఇరవై ఆరు బడ్జెట్లో NASA ఫండింగ్ని ఇరవై నుంచి ముప్పై శాతం కట్ చేయాలని ప్లాన్ ఉంది. దీనివల్ల నలభై ఒక్క స్పేస్ మిషన్స్, ముఖ్యంగా earth science, climate research programs cancel అవుతాయని ప్లానెటరీ సొసైటీ వార్నింగ్ ఇస్తోంది. మరో ఆసక్తికర విషయం ఏమిటంటే, షాన్ డఫీ NASA ను డిపార్ట్మెంట్ ఆఫ్ ట్రాన్స్పోర్టేషన్లో మెర్జ్ చేయాలని చూస్తున్నారు. ఇది NASA స్వతంత్రతను ఎండ్ చేసి స్పేస్ రీసెర్చ్ని పాలిటిక్స్లోకి లాగుతుందని మస్క్ అభిప్రాయపడుతున్నారు. National Aeronautics and Space Administration అనేది అమెరికా స్పేస్ ఎక్స్ప్లోరేషన్, సైన్స్ రీసెర్చ్కి గర్వకారణం. పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో స్థాపించబడిన ఈ ఏజెన్సీ అనతి కాలంలోనే ఎన్నో మైలురాళ్లను సాధించింది. అయితే ట్రంప్ ప్రభుత్వం రెండు వేల ఇరవై ఆరు బడ్జెట్లో NASA ఫండింగ్ని ఇరవై నాలుగు శాతం తగ్గించాలని ప్రతిపాదించడంతో సోషల్ మీడియాలో NASA ను బ్యాన్ చేస్తారా అనే రూమర్ వైరల్ అవుతోంది. ఒకవేళ NASA ను పూర్తిగా బ్యాన్ చేస్తే ఎలాంటి పరిణామాలు ఎదురవుతాయో చూద్దాం.
NASA బ్యాన్ అయితే స్పేస్ రీసెర్చ్ దశాబ్దాలు వెనక్కి వెళ్తుంది. యూనివర్స్ మిస్టరీలు, మార్స్లో జీవం, వీనస్ వాతావరణం, జూపిటర్ మూన్స్ అసంపూర్తిగా మిగిలిపోతాయి. ఇది అమెరికా సైంటిఫిక్ లీడర్షిప్ని డ్యామేజ్ చేస్తుంది. చైనా లాంటి దేశాలు ముందుకు వెళ్తాయి. అలాగే NASA బ్యాన్ అయితే ఎకానమీకి భారీ నష్టం, యంగ్ సైంటిస్టుల ఫ్యూచర్ డ్యామేజ్ అవుతుంది. ఎలాన్ మస్క్ హెచ్చరించినట్లు స్పేస్ ఎక్స్ లాంటి ప్రైవేట్ కంపెనీలు NASA రీసెర్చ్ మీద డిపెండ్ అవుతాయి. ఎర్త్ని ఆస్ట్రాయిడ్ డేంజర్ల నుంచి ప్రొటెక్ట్ చేయటం కష్టమవుతుంది. క్లైమేట్, వెదర్ మానిటరింగ్ స్టాప్ అవుతుంది. ఇది ఒక అమెరికాకే కాదు, ప్రపంచానికి సైతం ప్రమాదకరం. NASA అమెరికా స్పేస్ గర్వం. బడ్జెట్లో కోత విధించొద్దు అని సేవ్ NASA ట్రెండింగ్ చేశారు netizens. Musk supporters SpaceX flyer Jared ఐసాక్మన్ని NASA అడ్మిన్గా ఇవ్వాలని డిమాండ్ వ్యక్తమవుతోంది. ఫైనల్గా చెప్పేదేమంటే నాసాను పూర్తిగా మూసేయటం రూమర్, కానీ బడ్జెట్ కట్స్, మెర్జర్ ప్లాన్స్ మాత్రం నిజం. మస్క్ వార్నింగ్ NASA స్వతంత్రత స్పేస్ ఇన్నోవేషన్ కోసం. ట్రంప్ యాజమాన్యం ఈ ఇష్యూను ఎలా హ్యాండిల్ చేస్తుందో చూడాలి.